ఎదుటి వ్యక్తులను ఎలా గెలవ గెలవగలమని చెప్పనా? అనేవాడిని చెప్పండి, అన్నివ్వాలి. ఏడిసేవాడిని చెప్పండి, ఏడనివ్వాలి. మొరిగేవాడిని చెప్పండి, మొరగనివ్వాలి. అలా వదిలేయండి కొన్ని రోజులు, వాళ్ళు అలాగే ఉంటారు. చెప్పండి, మనం అలాగే ఎదుగుతాం. ఓ రోజు వాళ్ళకి అర్థమవుద్ది. మనం చెప్పకుండానే వాళ్ళు చేంజ్ చేస్తారు చెప్పనా? క్షమాపణ చెప్తారు. ప్రభు యేసుక్రీస్తు చెప్పింది ఏదో చెప్పడానికి బాగుంటుందని నీతి సూత్రాలు చెప్పింది కాదు. ఆయన చెప్పింది అక్షరాలు నువ్వు పాటించి చూడు, నీ శత్రువులు కూడా వచ్చి ఏం చెప్తారు చెప్పనా? సారీ, తప్పు అయిపోయిందంట. అందుకే కొన్ని విషయాల్లో ప్రభు చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. సాత్వికంగా ఉండండి, లోకాన్ని జయించేస్తారు. ఈ సూత్రం గాంధీ గారు పాటించారు లేదా? ఇదే సూత్రం నెల్సన్ మండేలా పాటించాడు లేదా? ఇదే సూత్రాన్ని అనేక మంది ఎవరైతే విప్లవకారులు ఉన్నారో, అంటే జాతిని రక్షించుకోవాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు సాత్వికంతో శత్రువుని ఎదిరించకుండా వాళ్ళే ఆకలి దప్పులుతుండి వాళ్ళే బాధలు పడుతూ చివరికి శత్రువు మనసు కూడా గెలుచుకున్నారు లేదు చెప్పండి. ఎన్ని సినిమాలు తీశారు, ఎన్ని స్టోరీలు రాసుకున్నారు, ఎన్ని కాపీలు కాపీలు ప్రింట్ చేసుకున్నారు. ఈ సూత్రాలన్నిటికీ, ఈ నీతి సూత్రానికి మూలం ఎవరంటే కొండ మీద ప్రసంగంలో ప్రభు తన శిష్యులకు చెప్పుకున్న మాట, మీరు ఎలానే ఉండండి. బట్టల చేతో, సింహాసనం చేతో, మాటల చేతో ఎదుటి వ్యక్తులు మనం లోపరుచుకోలేము. ఎదుటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు గెలవగలమంటే చెప్పండి, ప్రేమించండి, ప్రార్థించండి, మీ దగ్గర ఉన్నది ఉచితంగా చెప్పండి, పనిచేయండి. వాళ్ళు అంటున్నప్పుడు ఆ దుఃఖం నిమిత్తం మీరు బాధపడకుండా సంతోషించండి. అనేక విషయాలు మీకు చెప్తున్నాను, సాత్వికంగా ఉండండి, మీ శత్రువులు మీరు జయించేస్తారు.